టేబుల్ టెన్నిస్ లో భారత మహిళల జట్టు ప్రీ క్వార్టర్స్ లో అడుగుపెట్టింది. స్టార్ క్రీడాకారిణి మనీకా బాత్రా నేతృత్వంలోని భారత్ ప్రీ ప్రీ క్వార్టర్ ఫైనల్లో మూడు రెండు తేడాతో రొమేనియాపై విజయం సాధించింది. జట్టు విజయంలో మనికా కీలక పాత్ర పోషించింది. ఆకుల శ్రీజ, అర్చనా కామత్ పదకొండు తొమ్మిది, పన్నెండు పది, పదకొండు ఏడుతో అదీనా సమారా జోడీపై నెగ్గి శుభారంభాన్ని ఇవ్వగా, మనికా పదకొండు ఐదు, పదకొండు ఏడు, పదకొండు ఏడుతో బెర్నాంటెక్కి పై నెగ్గి ఆధిక్యాన్ని రెండు సున్నాకి పెంచింది. ఆ దశలో రొమేనియా పుంజుకుంది. శ్రీజ పదకొండు ఎనిమిది, నాలుగు పదకొండు, పదకొండు ఏడు, ఆరు పదకొండు, ఎనిమిది పదకొండుతో సమారా చేతిలో, అర్చన ఐదు పదకొండు, పదకొండు ఎనిమిది, ఏడు పదకొండు, తొమ్మిది పదకొండుతో సాక్స్ చేతిలో ఓడడంతో స్కోర్ రెండు రెండుతో సమమైంది. నిర్ణయాత్మక మ్యాచ్లో మనికా మూడు సున్నాతో అదినాను మట్టి కరిపించి భారత్ను విజేతగా నిలిపింది. భారత జట్టు క్వార్టర్స్లో అమెరికా లేదా జర్మనీతో తలపడుతుంది.